అన్ని ప్రాంతాలలో సమాన అభివృద్ధి, ఇంటికో పారిశ్రామికవేత్త లక్ష్యం దిశగా ప్రతి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఎంఎస్ఎంఈల పార్కులు ఏర్పాటు చేస్తుందని, బొల్లాపల్లిలో ఎంఎస్ఎంఈ పార్కు నిర్మాణానికి జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావుతో కలిసి శంకుస్థాపన చేసిన తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ నేత నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్న హామీ మేరకే సీఎం చంద్రబాబు పరిశ్రమలను పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారని వారిద్దరూ తెలిపారు.
ఏదైతే ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చామో ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తా ఉన్నాం. దాంట్లో మొదటిది పెన్షన్ కార్యక్రమం ఏదైతే ఉందో అది చేయడం జరిగింది. రెండవది దీపం పథకం కింద గ్యాస్ కూడా ఇవ్వడం జరిగింది. మూడవది ఏదైతే మనం ఆ రోజు చెప్పామో ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు స్కూల్కి వెళ్ళడానికి ఫీజు ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా ఇంకొక నెల స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పటికి మొదటి విడత అది కూడా రిలీజ్ చేసే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇది సంక్షేమ పరంగా చేయబోతా ఉంది. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతా ఉన్నాం. తెలుసు మీ అందరికీ ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉందని. ఎలా ఉన్నా కూడా ఇచ్చిన హామీ అన్నీ కూడా నెరవేర్చాలనే ఉద్దేశంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. దానికి మీరందరూ కూడా ఓపికగానే ఉంటా ఉన్నారు. మీరు కూడా సమన్వయం పాటిస్తూనే ఉన్నారు. మీరు కూడా అర్థం చేసుకున్నారు పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కొద్దిగా మరి అప్పుల పాలే ఉంది రాష్ట్రం, కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలని చెప్పి మీరు కూడా అంతే వెళ్తా ఉన్నారు. వీటన్నిటితో పాటుగా ధాన్యం కొనే దగ్గర కానీ వీటి దగ్గర కూడా ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా అన్ని కొంటూనే ఉన్నాం. ఇంకా టార్గెట్లు ఇచ్చి కూడా కొనమని చెప్తా ఉన్నారు. ఇంకెవరైనా కొన ఇంకా ఎవరైనా ఇక్కడంటే ధాన్యం పెద్దగా ఉండదు కాబట్టి మీకు, బట్ మిగతా దగ్గర చేస్తూ ఉన్నారు. వీటన్నిటితో ఇవన్నీ ఒకటి సంక్షేమ పరంగా అభివృద్ధి కూడా చేయాలి. కేవలం సంక్షేమమే చేస్తే మీ అందరూ చూసారు పోయినసారి ఏమైంది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా దానిపై దానిపైనే దృష్టి పెట్టినా ప్రజలు హర్షించడం అనేది ఉదాహరణ మనందరికీ కనిపిస్తుంది. ఎందుకు అంటే సంక్షేమం అవసరమే, దాంతో పాటుగా వాళ్ళ ప్రజ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా బాగుపడాలని చెప్పి అందరూ కోరుకునేవాళ్ళే. ఎందుకంటే ఈరోజు చదివిస్తూ ఉన్నారు, అందరూ కూడా బాగా స్థిరపడాలి. మా
ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ ఎంఎస్ఎంఈ పార్కులు ఎందుకు పెడతారంటే, చిన్న పరిశ్రమలు పెట్టుకుంటే ఈ రోజు ఉన్న పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కూడా చిన్న పరిశ్రమ పెట్టి సక్సెస్ అయ్యి డబ్బులు సంపాదించి మళ్ళీ దాన్ని కొంచెం పెద్ద పరిశ్రమ పెట్టుకొని మైక్రో తర్వాత మధ్యతరగతి పరిశ్రమ, దాన్ని సక్సెస్ అయినాక ఇంకొంచెం పెద్ద పరిశ్రమ, ఇలా పెట్టుకుంటూ సక్సెస్ అయ్యి ముందు లక్షలతో మిగిలిన వ్యాపారం కోట్లతోటి, తర్వాత వందల కోట్లతోటి, తర్వాత వేల కోట్లతో వ్యాపారం చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా మన ప్రాంతంలో మన ప్రాంతంలో ఇక్కడ స్థానికంగా మరి భవిష్యత్తులో ఫ్రూట్స్ బాగా, పండ్ల పరిశ్రమలు, పండ్ల తోటలు బాగా వచ్చే అవకాశం ఉంది. ఈ పండ్ల తోటల నుండి పెట్టేటువంటి పరిశ్రమలు పెడితే లాభసాటిగా ఉంటాయి. అదేవిధంగా మీరు కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలి మన బిజినెస్. మీరు కూడా పక్క రాష్ట్రాల్లో, మన రాష్ట్రంలో ఒక టూర్కి వెళ్ళి మీకు